హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నువ్వు ఎట్లున్నావు మీ?
నేను ఎట్లున్నా మంచిగా నిద్ర పట్టే టైం ఫ్రెండ్స్.
ఎందుకు, ఏమైంది?
చూపి ఏమైంది ఇక. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు?
టైం ఏమవుతుంది?
12:25 అండి.
ఏ చూపించు.
చూపిస్తున్నారు. 12:25 అవుతుందండి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, 12:25, June 25. So పడుకుందామని ఏమంటారు
పోయి మొత్తం రెడీ అయిపోవడం
రెడీ చేసుకొని ఇంకా ఈరోజు అయితే అసలు నిద్ర ఫుల్ వస్తుండే.
మంచిగా వస్తుంది.
పోయి ఇట్లా పడ్డామో లేదో
స్టార్ట్ అయిపోయింది మాకు అలారం.
ఆర్డర్ అయితే వచ్చింది. సో బగారా రైస్ బోటి కర్రీ
అందులో ఇందులోన చూపించు.
ఇదిగోండి. సో బగారా రైస్ బోటి కర్రీ 24 మినిట్స్ ఉంది. సో ఈ టైంలోపు ప్రిపేర్ అయితే చేయాలి. సో ఇక్కడైతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు మా మదరు. సో ఇంకా నేనైతే చూపిస్తాను ఎట్లా చేస్తున్నారు ఏంటి అనేది. ఇదైతే బోటి. సో ఆల్రెడీ ఏమంటారు క్లీన్ చేసుకుని బాయిల్ చేసుకొని పెట్టుకుంటాము.
అవును
ఒక 2 kgs తెచ్చుకుంటే ఒక 2 days వస్తుంది. మళ్ళీ ఎక్కువ తెచ్చి పెట్టుకోము, మళ్ళీ ఎక్కువ రోజులు ఉంచుకోవద్దు.
అవును, ఎక్కువ కూడా ఏం తీసుకో మళ్ళీ పెడితే.
2 డేస్లో అయిపోద్ది మాకు.
అవును, 2 kgs ఒకసారి తెస్తే
2 days, ఈరోజు రేపు వస్తుంది.
అంతే.
సో రేపు ఇది వస్తే మళ్ళీ రేపు మార్నింగ్ అన్నా రేపు మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయినా తెచ్చుకుంటాం. ఇక్కడైతే రైస్ పెట్టు మమ్మీ, నేను కర్రీ చూస్తా.
సరే
సరే. సో ఇది ఏమంటారు ప్రిపరేషన్ చేయాల్సింది ఉంటుంది ఫ్రెండ్స్, మొత్తం అయితే చూపించలేము, అయిందంతా చూపిస్తాము.
అంతే.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బోటి కర్రీ కోసం అయితే పెట్టేసాము. ఇక్కడైతే బగారా రైస్ కోసం అయితే పోపు అయితే వేస్తున్నారు. ఇక్కడ బాస్మతి రైస్ కూడా ఇప్పుడే కడిగాము. కొంచెం బోటి వేయమమ్మ ఇందులో. సో కొంచెం హడావుడిగానే ఉంటుంది.
ఇప్పుడు పరుగులే ఉంటుంది ఇక.
ఇప్పుడు కొంచెం ఏమంటారు కారం అయితే వేసేసి మూత అయితే పెట్టేస్తా. సో బోటి అనేది మంచిగా ఉడకాలి కాబట్టి. సో ఇక్కడైతే చూడండి పోపు కూడా వేసేసి బగారా రైస్ కూడా పెట్టేస్తున్నారు.
ఫస్ట్
ఇక్కడ మనకు టైం వచ్చేసి ఇంకా 16 మినిట్స్ ఉంది. మనకు ఆర్డర్ వస్తుందో రాదో, ఏమంటారు డెలివరీ బాయ్ వచ్చి అయితే నిలబడిపోతారు బయట,
వచ్చి నిలబడతాడు ఇక ఫోన్ గంట కొట్టిన అయిందా అయిందా అని.
గంట కొట్టినట్టు ఇంకా ఫోన్లు చేస్తారు అయిందా అయిందా అని. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బోటీలో అయితే స్పైసెస్ మొత్తం అయితే వేసేసి మంచిగా అయితే ఫ్రై చేశాను. ఇప్పుడైతే ఇక్కడ గ్రేవీ కోసం అయితే ఏమంటారు కొంచెం వాటర్ అయితే వేసేసి మనమైతే కుక్కర్ అయితే పెట్టేద్దాం. ఇక్కడైతే రైస్ కూడా అయిపోతుంది. ఏం చేస్తున్నావు మీ?
బాక్సులు తెచ్చిన
ఆహాహా.
ఇది మొత్తం రెడీ చేసుకుంటే అయిపోద్ది కదా.
నేను ఈ కర్రీ అది చేస్తుంటే అమ్మ వచ్చేసి ఇక్కడ ఏమంటారు బాక్స్లో అవి తెచ్చి పెడతారు, ఆనియన్ అది కట్ చేస్తారు. సో అది ఏమంటారు వాష్ చేసేయి బాక్సులు.
వాష్ చేస్తాను, మరి చేయకపోతే ఎట్లా తీస్తున్నా. కవర్లో చేసా.
ఆనియన్ అది కట్ చేసేయి, కర్రీ అది పెట్టేసిన.
కడుగుతాం, ఎందుకంటే కొద్దిగా వాసన ఉంటుంది కదా, ప్లాస్టిక్ వాసన.
ఇక్కడైతే చూడండి ఆ బాక్సెస్ కూడా క్లీన్ చేస్తున్నాం. మన కర్రీ అయిపోద్ది కానీ రైసే కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్.
అవును, ఎందుకు బాస్మతి రైస్ అది కొద్దిగా వండుతామేమో దానివల్లనేమో కానీ
మరి ఎందుకో తెలియదు కానీ రైసే మనకు అప్పుడప్పుడు ఆగం చేస్తుంది.
ఇది అందుకోసమే ఫస్ట్ కవర్లు
మనకి టిఫిన్స్, దోశ, పూరి అవి కర్రీ కుక్కర్లో పెట్టేస్తాం కాబట్టి తొందర అయిపోద్ది.
తొందరగా అవుతుంది. రైసే కొద్దిగా
రైస్ వల్లే కొంచెం లేట్ అయిద్ది ఆర్డర్.
మళ్ళీ కచ్చపక్క కావద్దని జాగ్రత్తగా ఓపిక చేస్తాము.
ఇక్కడైతే చూడండి 10 minutes ఉంది టైము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ 3 విజిల్లు అయితే వచ్చేసినాయి. ఆల్రెడీ ఏమంటారు క్లీన్ చేసి ఉడకబెట్టుకుని పెట్టుకుంటాం కాబట్టి ఒక 1 2 నుంచి 3 వచ్చేస్తే అయిపోద్ది. ఇగో రైస్ కూడా చూడండి అయిపోతుంది.
ఈ నీళ్ళు మొత్తం పోయిన తర్వాత కొద్దిగా దాని మీద పెట్టేస్తాం కుక్కర్ మీద,
మేము ఇప్పటి వరకు ఏ ఆర్డర్ కూడా ఏమంటారు ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోలేదు, అప్పటికప్పుడే వండిచ్చాము.
అంత ఫ్రెష్గా వేడిగా.
ఇక్కడైతే చూడండి కర్రీ అయితే అయిపోయింది. కొంచెం వాటర్ వేసాను, ఆయిల్ పైకి వచ్చేస్తే ప్యాక్ చేసేయడమే. ఆనియన్స్ కట్ చేసిన ఆమె.
అక్కడ పెట్టేసిన రెడీగా
సో ఇంకా రైస్ ఒకటే లేట్ ఉంది, అయిపోద్ది ఇది కూడా.
అయిపోద్ది. దాని మీద పెట్టేద్దాం ఒకసారి,
పెట్టేసి రైస్ కుక్కర్లో పెట్టేస్తారు.
కొద్దిగా మంచిగా దమ్ అయితే.
సో ఇక్కడైతే చూడండి కర్రీ అయితే ప్యాక్ అయిపోయింది, టేప్ వేసేస్తా, రైస్ అయితే అయిపోయినట్టే. ఇది వచ్చేసి ఆనియన్ ఇంకా లెమన్. ఏమైంది మమ్మీ, అయిద్దా
కొన్ని వెనక్కి కొనేస్తున్నా, మళ్ళీ ఇబ్బంది అయింది కదా, మళ్ళీ ఏదైనా ఆర్డర్ వస్తే.
రైస్? రైస్ ఏమైంది?
ఇంకా రాలే, ఇంకా 2 minutes అయితే పోతుంది.
టైం అయిపోయింది ఆడ ఆర్డర్ది. ఆ ఫోన్ చూడు ఒకసారి.
ఉంది ఉంది, 1.5 minute ఉంది.
సో ఇక్కడైతే చూడండి మార్క్ రెడీ డిలే అని వస్తుంది. ఇక్కడ రైస్ అయితే అయిపోయింది, మంచిగా అయిందో చూడండి. వేసే అమ్మి.
చేస్తున్నవి చూడు రైస్ ఎంత మంచిగా అయిందో చూడండి ఫ్రెండ్స్. అందాజుగా అయితే అన్నీ.
సో ఇక్కడైతే చూడండి బగారా రైస్ బోటి రెడీ అయిపోయింది, ఇచ్చేస్తారు.
ఓకే ఫ్రెండ్స్, ఆర్డర్ అయితే ఇచ్చేసినాము. టైము 1 అవుతుందా మీ?
చూడు, నేనైతే కొద్దిగా తాకి పెట్టేస్తా.
12:54. సో ఇదైతే కొంచెం నానబెడుతున్నారు, మళ్ళీ ఆర్డర్ వచ్చినప్పుడు ఏమంటారు వాష్ చేసుకుంటే ఈజీగా అయిపోద్దని.
చూడండి మా కిచెన్ కూడా,
సో మొత్తం అయితే మళ్ళీ క్లీన్ అయితే చేసేసి పెట్టుకున్నాము.
ఎందుకంటే మొత్తం గలీజ్ ఉంటుందని ఎక్కడికక్కడైతే మొత్తం క్లీన్ చేశానండి.
సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ఆర్డర్ ఏమొచ్చింది ఏంది అనేది అయితే మళ్ళీ ఆర్డర్ వచ్చినప్పుడు అయితే కలుద్దాము.
గుడ్ నైట్ అయితే చెప్పలేము మరి, లేవాల్సిందే.
మళ్ళీ లేవాల్సిందే ఖచ్చితంగా. నెక్స్ట్ ఆర్డర్ వచ్చినప్పుడు అయితే కలుస్తాం. Bye friends. ఏం చేస్తున్నాం మీ?
మళ్ళీ ఆర్డర్ వచ్చిందిగా,
టైం ఏమవుతుంది
ఏమో టైం చూడు, నేను టైం చూడలే అసలు.
ఇప్పుడైతే? టైం అయితే చూడండి ఫ్రెండ్స్, 4:30 అవుతుంది.
కట్టయిందా?
స్విగ్గీలో వచ్చింది, జొమాటోలో ఒక ఆర్డర్ వచ్చింది.
వామ్మో, ఏమొచ్చిందో ఏమొచ్చింది?
గోంగూర చికెన్ ఫ్రై ఒకటి, 2 దోశ, మళ్ళీ ఇంకో దాంట్లో 2 దోశ, మొత్తం 4,
4 దోశలు, 4 చికెన్ కర్రీ.
12 దోశలు వేయాలి, ఒక గోంగూర చికెన్ ఫ్రై.
అంతేనా? నేను అవి తీసుకొస్తా.
సరే, ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆర్డర్ ఇంకా అవ్వని లేదు, ఇంకొకటి వచ్చింది, Bagara rice chicken curry. So time preparation time అయితే కొంచెం పెంచుతున్నా. సో ఇంకా 5 చికెన్ కర్రీ అన్నట్టు.
ఇంకా నా ఒక్కసారి వేసేద్దాం.
సో బగారా రైస్ చికెన్ కర్రీ అది కూడా ఒకసారి వేసేద్దాము.
సరే,
ఇక్కడైతే బగారా రైస్కి అయితే పోపు అయితే వేసేసారు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం గోంగూర ఒక ఏమంటారు బాయిల్ చేసుకుంటున్నారు. ఇక్కడైతే ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఏమంటారు చికెన్ అయితే ఒకే దాంట్లో అయితే వేసేసాము. గోంగూర చికెన్ ఫ్రైకి లాస్ట్లో అయితే గోంగూర అది మిక్స్ చేసి వేసేయచ్చు. ఇక్కడైతే రైస్ అయితే పెట్టేశారు. సో టైం అయితే లేదని రైస్కి టైం ఉంది. సో ఇందులో అయితే పెట్టేసి ఇక్కడైతే అమ్మ అయితే దోశలు వేయడం స్టార్ట్ చేసేసారు. ఇక్కడ చికెన్ కర్రీ విజిల్స్ వస్తే అయిపోద్ది. దాని తర్వాత మనం ఫైనల్గా ఉన్న దాంట్లో గోంగూర అయితే మిక్స్ చేసుకోవాలి. ఆర్డర్స్ అన్నీ అయితే డిలే అని అయితే పడిపోయినాయి ఫ్రెండ్స్. దోశలు అయితే అయిపోయినాయి. చికెన్ కర్రీ ఇంకో విజిల్ వస్తే అయిపోద్ది, రైస్ అయిపోయినట్టే. నేను ఈ ప్యాక్ చేసేలోపు అమ్మ అయితే గోంగూర వేసేస్తే అయిపోద్ది. సో హడావుడి హడావుడి అయిపోయింది. టెన్షన్గా ఉంది, కస్టమర్ ఏమంటారు ఏందనేది. 10-15 మినిట్స్ లేట్ అయింది ఒక ఆర్డర్ అయితే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కర్రీస్ అయితే కట్టేస్తున్నాడు.
ఫాస్ట్గా చాలా వరకు టైం అయిపోయిందండి. చూడండి ఇక్కడైతే చూడండి చికెన్ కర్రీ కూడా కట్టేసిండండి. టైం అయితే గోంగూర చికెను చూడండి
గోంగూర చికెన్ అది లేట్ అయిపోయింది, ఇంకొకటి ఇచ్చేయి.
చాలా లేట్ అయిపోయింది.
సో ఇక్కడైతే ఆర్డర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా లేట్ అయిపోయినాయి ఆర్డర్స్. 15-20 మినిట్స్ అయింది ఒక్కొక్క ఆర్డర్కి డిలే.
అవును, ఒకటైతే
సో వాళ్ళైతే ఒకటైతే ఇచ్చేసాము, ఈ రెండు అయితే ఉన్నాయి.
చిన్న చిన్నగా
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, జొమాటో ఆయన అయితే వచ్చి ఆర్డర్ అయితే తీసుకొని వెళ్ళాడు. కానీ స్విగ్గీ వాళ్ళు అయితే రాలేదు అసలు. ఆ టైంలో అసలు డెలివరీ బాయ్స్ లేరు అనుకుంటా. సో అందుకే ఇంకా వెయిటింగ్ వెయిటింగ్ అనే వస్తుంది. ఏమవుద్దో చూడాలి. 4:30కి ఏదో లేచాము, టైం వచ్చేసి 5:20 అవుతుంది. డెలివరీ బాయ్స్ రాలేదు, మళ్ళీ ఆర్డర్ క్యాన్సిల్ అవుతుందేమో అని భయం అవుతుంది. రెండు ఆర్డర్లు అయితే ఇక్కడనే రెడీ అయి ఉంది ఫ్రెండ్స్, మరి డెలివరీ బాయ్స్ అయితే రాలేదు. ఇక్కడైతే అమ్మతో అయితే కస్టమర్కి అయితే కాల్ చేపిస్తున్నా, ఏమైతే ఏమో చూడాలి. అంత కష్టపడి చేసింది క్యాన్సిల్ అయితే.
కట్ అయిపోతుంది కాలు.
ఇంతకుముందు కూడా ఇట్లనే జరిగింది, మొత్తం అయిన తర్వాత ఆర్డర్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆర్డర్స్ అయితే అట్లనే ఉన్నాయి. నేను ఆర్డర్ పోలేదని టెన్షన్ పడుతుంటే ఈమె పని ఈమె చేసుకుంటున్నారు. ఈడ రెండు ఆర్డర్లు క్యాన్సిల్ అయితే మళ్ళా నువ్వు ఏం చేస్తావు, కిచెన్ క్లీన్ చేస్తావు అంతేగాని ఇక్కడ ఆర్డర్
ఏం చేసినా చూపిస్తాను. చేసినా కదా, వాళ్ళే రాలేదు స్విగ్గీ వాళ్ళు.
రాకుండా కూడా క్యాన్సిల్ చేస్తే మనకి లాస్.
అదే ఇక నువ్వు చేస్తున్నావు కదా ఏదో అని నేను ఇక్కడ చేస్తున్నా.
ఫుడ్ అయితే ప్రిపేర్ అయ్యి రెడీగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా కస్టమర్ కేర్కి కాల్ చేస్తే ఓకే అసైన్ చేస్తామన్నారు. రైడర్కి ఇప్పటి వరకు అయితే రాలేదు. ఆర్డర్ 4:30కి స్టార్ట్ చేసినాము.
పాపం వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు.
అక్కడ కస్టమర్స్ ఇద్దరు కూడా కాల్ చేస్తే వెయిట్ చేస్తున్నాం అంటున్నారు.
నైట్ షిఫ్ట్కి వెళ్ళి వచ్చారంట వాళ్ళు, తిని పడుకోవాలని ఎదురు చూస్తున్నారు.
సో అంత నిద్ర నుంచి లేచి చేసినందుకు క్యాన్సిల్ అవుతుందేమో అని భయం ఉంది. సో ఎవరో ఒకళ్ళు వచ్చి అది తీసుకొని వెళ్ళిపోతే అయిపోద్ది. నేనైతే లొకేషన్ పెట్టండి అన్న, చూద్దాం ఏమంటారు వెళ్ళి ఇచ్చేసి వద్దాం, లేకుంటే ఏమంటారు ర్యాపిడో అన్న బుక్ చేద్దామని. కస్టమర్ అయితే అడ్రస్ చెప్పలేదు, చూడాలి.
వస్తారులే, ఒక 5 మినిట్స్లోనే వస్తారు ఇక వాళ్ళు. కాల్ చేసిన వాళ్ళు కూడా చేస్తున్నారు స్విగ్గీ కస్టమర్ కేర్కి.
చేసిన
పోతుంది ఇక ఎట్లయితే.
ఈమె చూడండి అంత పని చేసుకుని వచ్చి ఇప్పుడు టెన్షన్గా ఇక్కడ నిలబడ్డది బయట.
ఇది ఏం చేస్తాం, అది కూడా తప్పదు కదా ఫ్రెండ్స్ పని.
ఏది ఈ యొక్క ఆర్డర్కి వస్తుందంట చూడండి friends.
Raju Mutyala
Mutyala is and reaching in 2 minutes. ఇదైతే 600 రూపీస్ ఆర్డర్. ఇది వస్తాడా రాడా అనే టెన్షన్ ఉంది.
అంతేనా? వస్తాడులే అది ఇప్పుడు ఈమె వచ్చినాక ఆయన కూడా.
లాస్ట్ టైం అట్లనే ఈ యొక్క ఆర్డర్ అయితే క్యాన్సిల్ అయి ఉండే.
అవును అవుతుంది ఇక.
పికప్.
సో కస్టమర్ కేర్కి అయితే ఏమంటారు, కస్టమర్స్ అయితే పాపం మంచోళ్ళు ఉండే క్యాన్సిల్ చేసుకోకుండా వెయిట్ చేస్తున్నారు.
వెయిట్ చేస్తున్నారు.
వేరే వాళ్ళు అయితే క్యాన్సిల్ చేసేస్తారు.
చేయలేదు మేడం, నేను అదే ఎదురు చూస్తున్నామని వాళ్ళు అదే అంటున్నారు.
వాళ్ళు రిటర్న్ కస్టమర్, ఆయన ఫస్ట్ టైం చేసుకున్న ఆయన ఇప్పుడు మళ్ళీ చేసుకుండు.
ఆహా. అయ్యో, ఎవరు మరి వాళ్ళు? కానీ వాళ్ళ లిఫ్ట్ కదిలింది, వాళ్ళు ఇంక వస్తలేరు వాళ్ళు. స్విగ్గీ కొద్దిగా డిలే ఉంది.
చూద్దాం.
జొమాటోలో ఎమ్మటే వచ్చి ఎత్తేసుకుని వెళ్ళిపోతారు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆర్డర్ అయితే ఇచ్చేసినాము. ఆ ఆర్డర్ అయితే క్యాన్సిల్ అయిపోయింది మమ్మీ.
క్యాన్సిల్ చేసిరా?
ఏది అది
ఏమో మీకే తెలుసు.
ఇక కస్టమరే క్యాన్సిల్ చేసేసాడు అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, ఇంత మార్నింగ్ లేచి కష్టపడి చేస్తే ఆర్డర్ అనేది క్యాన్సిల్ చేసేస్తే ఆ ఫుడ్ ఏమైద్ది? ఫుడ్ మొత్తం దోశ, 2 4 దోశ, 6 దోశస్, గోంగూర చికెన్ ఫ్రై.
రెండు చికెన్ కర్రీలు. ఆ నెంబర్ దొరకలేదు కదా.
ఆర్డర్ క్యాన్సిల్ కాకముందు అయితే కాలు తగిలింది, కానీ ఇప్పుడు కాలు కూడా కలవట్లేదు.
వాళ్ళు వెయిట్ చేస్తున్నారు చెప్పు.
ఆయన వెయిట్ చేసి వెయిట్ చేసి ఏమంటారు చేసేసిండు అనుకుంటా క్యాన్సిల్. సో మనకి ఇందులో నెంబర్ కూడా రావట్లే, నెంబర్ కలవట్లే, ఇంకా క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా అది మనం మళ్ళీ చేసుకుంటే బాగుండేది. దోశలు ఒక్కటైనా మళ్ళీ వేసి ఇచ్చేటోళ్ళం వేడి వేడిగా. కర్రీస్ అంటే ఓకే, కానీ దోశలు ఇంకో 3 వేసి ఇచ్చేస్తే అయిపోయేది.
దోశలు మనం తినేద్దాం.
సో చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నైట్ వచ్చిన ఆర్డర్స్ ఈ విధంగా అయితే అయినాయి. సో ఒక ఆర్డర్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. చాలా అంటే చాలా బాధగా ఉంది.
5:55,
మనం లేచింది 4:30కు ఏదో లేచినాం,
గంటన్నర. అది వెళ్ళిపోతే మనకు టెన్షన్ ఉండకపోయేది.
టెన్షన్ ఉండదు. సో ఆర్డర్ 600 ఆర్డర్ క్యాన్సిల్ అయ్యేసరికి చాలా అంటే చాలా బాధగా ఉంది నాకైతే.
ఇంకా పిన్ అంటుంది, ఏం పిన్ మరి?
ఆ పిన్నే తెలియట్లేదు, పిన్ను తెలిస్తే కస్టమర్కి కనెక్ట్ అయ్యేది, పిన్ను తెలియక కస్టమర్కి కనెక్ట్ కావట్లేదు. సో ఈ విధంగా ఈరోజైతే ఏమంటారు, మా అమ్మకైతే ఏం బాధ లేదు, పోయి ఎప్పుడు పడుకోవాలని ఉంది ఆమెకు అంతే ఇంకా.
ఏం చేయండి, ఏం చేస్తాం జీవితం.
సో ఈ విధంగా అయిపోయింది ఫ్రెండ్స్.
చూస్తున్నా.
ఇంకా ఏమంటారు, వీడియో అనేది ఇక్కడనే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మార్నింగ్ నెక్స్ట్ ఏం ఆర్డర్స్ వచ్చాయి ఏంటి అనేది అయితే చూపిస్తాను నేను ఇంకా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాను. Bye friends.
Bye అండి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సో అయిపోయింది కదా అని మళ్ళీ పడుకోవడానికి అయితే వెళ్ళారు అమ్మ. సో స్విగ్గీ నుంచి ఇంకో ఆర్డర్ అయితే వచ్చింది, బగారా రైస్ బోటి కర్రీ. సో ఇక్కడైతే చూడండి అమ్మ అయితే రైస్ అయితే పెట్టేస్తున్నారు, ఇంకా కర్రీ అయితే చేయాలి. సో తొందర తొందరగా అయితే రెడీ అయితే చేసి చేద్దాం. ఆల్రెడీ ఒక ఆర్డర్ అయితే క్యాన్సిల్ అయింది. సో అదే బాధలు అయితే ఉన్నాను నేనైతే. సో ఇప్పుడైతే అది ఏమంటారు, ఇదైనా కొంచెం తొందర తొందర చేసి ఇచ్చేస్తే అయిపోద్ది.
అయిపోద్దిలే ఇక వాళ్ళు లేరా ఉండాలంట కదా, దగ్గర లేనప్పుడు అయితే అంట అట్లా చెప్పిండు కదా అబ్బాయి.
సో ఆయనకు అడిగితే ఏమంటారు, డెలివరీ పార్ట్నర్ దగ్గర లేనప్పుడు అట్లనే అయిద్దన్నా అంటారు అన్నాడు. ఇక్కడ బోటి కర్రీ అవుతుంది, ఇక్కడ బగారా రైస్ కూడా పెట్టేసాము. సో ఇక్కడైతే ఆనియన్ అయితే కోసుకుంటున్నారు మార్నింగ్ కోసము. సో ఇక్కడైతే 10 minutes అయితే ఉంది. సో అయిపోతే ఇచ్చేయడమే. సో ఇక్కడైతే మా నాన్న చూడండి ఏదో ఆయన వచ్చి మొత్తం కర్రీ పడేసి వెళ్ళిపోయిండ్రు. సో అంతా క్లీన్ చేసుకోవాలి. బోటి కర్రీ అయితే వేసేసాను. ఇదైతే టేప్తో సీల్ చేసేస్తే రైస్ ఒక్కటైతే ఇచ్చేయచ్చు. రైస్ ఎక్కడి దాకా వచ్చిందో అయిపోతుంది. ఇదే బాగా సతాయిస్తుంది రైసే. సో ఆర్డర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఇచ్చేస్తున్నారు. సో ఆల్రెడీ వచ్చేసి అయితే ఉన్నాడంట బ్రదర్. ఏమైంది, ఇచ్చేసినావా?
ఇచ్చేసిన.
ఇందాక బాయ్ చెప్పినావు పడుకుంటా అన్నావు, మళ్ళీ వచ్చింది. ఇప్పుడు ఏమైంది ఇంకా?
ఏమైతే
ఇప్పుడు ఏమైనా వచ్చినా ఇంకా నాకు
ఓపిక లేదా?
లేపక, ఇంకా నేను రెడీ అయ్యి వెళ్ళిపోతా.
సరే జాబితా కదా.
ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని వెళ్ళిపోతా.
సరే ఇక నేను ఇల్లు కూడా ఒప్పుకున్నా ఫ్రెండ్స్.
ఇంకా మార్నింగ్ పూట అయితే అంత ఎక్కువ రావు ఫ్రెండ్స్, మాకైతే నైటే వస్తున్నాయి ఆర్డర్స్.
మాకు నైటే.
సో నెక్స్ట్ ఏమైనా వచ్చినా చూపిస్తాను. వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Bye friends.
Bye అండి.